కాన్షీరామ్ ఉన్నత ప్రభుత్వ ఉద్యోగాన్ని వదిలేసి ప్రజలకు అందాల్సిన ప్రభుత్వ సేవలు అందకపోవడం, ప్రజాస్వామ్య విలువలు ప్రజల వరకు చేరకపోవడం ఆయన్ను కలిచివేసిన సంఘటనతో ప్రజలను చైతన్యపరుస్తూ బీఎస్పీ పార్టీని స్థాపించిన మహా వ్యక్తి మాన్యశ్రీ కాన్షీరామ్. మొదటిసారి పార్లమెంటు మెంబరుగా పంజాబ్ హోషియార్పూర్ పార్లమెంటు నియోజకవర్గం నుండి, రెండవసారి ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని ఇటావా పార్లమెంటు నియోజకవర్గం నుండి పార్లమెంటు మెంబర్గా ప్రజల కోసం నిరంతరం తన జీవితాన్ని ధారసిన మహామనిషి, మహనీయుడు మాన్యశ్రీ కాన్షీరామ్. పార్టీ అధ్యక్ష బాధ్యతలతో పాటు ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి పదవును తాను అనుభవించకుండా మహిళలకు అధికారం కల్పించి తన ఉన్నత విలువలను ఆచరణాత్మకంగా చూపిన మహనీయుడు. మాయావతిని ముఖ్యమంత్రి పదవిలో నియమించిన మహనీయుడు ఆదర్శమూర్తి కాన్షీరామ్. 91వ జన్మదిన వేడుకలు హైదరాబాద్ నగరంలో ఘనంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు సమర్పించి కాన్షీరామ్ అమర్ రహే, కాన్షీరామ్ అమర్ రహే అనే నినాదాలతో మనస్ఫూర్తిగా నివాళులర్పించినారు. ఈ కార్యక్రమంలో జూబ్లీ హిల్స్ నియోజకవర్గం బీఎస్పీ పార్టీ అధ్యక్షుడు ఎల్లారెడ్డిగూడ నివాసి ఎడల వెంకటేష్ హైదరాబాద్ నగరంలో మాన్యశ్రీ కాన్షీరామ్ విగ్రహాన్ని ఏర్పాటు చేసి ఆయన సామాన్య ప్రజలను ఉద్యోగులలో తీసుకొచ్చిన చైతన్యం, ఆయన చేసిన పనులను గుర్తు చేసుకునే విధంగా ఉండాలని సభను ఉద్దేశించి అన్న ఎడల వెంకటేష్. సికింద్రాబాద్ జిల్లా లాలాపేట్ వినోబానగర్ కాలనీలో జరిగిన ఈ బీఎస్పీ వ్యవస్థాపక అధ్యక్షుని యొక్క జన్మదిన కార్యక్రమానికి తెలంగాణ బీఎస్పీ పార్టీ ఉపాధ్యక్షులు Shri Ramakrishna, Secunderabad district president Bandari Srinivas, incharge Dorapalli Ramesh, Dosala Kumar, Khairatabad president Mettu Praveen Kumar మరియు Adela Rameshwar, Jubilee Hills assembly president Edala Venkateswararao పాల్గొన్న వారిలో ఉన్నారు. పెద్ద ఎత్తున స్థానిక ప్రజలు, రాష్ట్ర ప్రజలు జయంతి వేడుకలు ఉత్సాహంగా జరుపుకున్నారు.